అయ్యో రామ, ఆషాఢ మాసంలో ఎట్టాగట్టా పెళ్ళాన్ని కలుసుకోవటానికి అడ్డమైన వేషాలు వేసిన వాళ్ళని చూశాను గాని ఆషాఢం వెళ్ళి పెళ్ళాం కాపురానికి వచ్చాక ఇట్టాటి వేషాలు వేసేవాడిని నిన్ను ఒక్కడే చూస్తున్నాను. ఉండా, నేను మా ఆయనతో కాపురం చేసే రోజుల్లో ఇదిగో ఇలాంటి వ్యథ వేషాలు వేసావంటే నేను ఎన్నిసార్లు అయినా అంటాను.
అబ్బా డెబ్బై ఐదోసారి
పెళ్ళాన్ని ఒంటరిగా వదిలేసి సినిమాకి వెళ్ళింది చాలక అర్ధరాత్రిలో దొంగ వేషం వేసి ఆ పిల్లని బెదిరిస్తావటాయా?
పోనీలేండి అత్తయ్య, ఈయనకి ఇది మామూలే. మా శోభనం రోజున కూడా ఇలానే జరిపించారు.
శోభనాలు కపడాలు నాకొద్దు పెద్దమ్మా, నిజం చెబుతున్నాను, ఇది నా పెళ్ళ కాదు కాదు కాదు.
ఎనభై మూడోసారి. అవును నాయనా, నువ్వు ఇలాంటి వెధవ కూతలు పోయడం ఎనభై మూడోసారి అని గుర్తు చేస్తున్నాను. నోరు మూసుకుని పడుకో.
అబ్బా నాకు నిద్ర రావటం లేదు.
ఈయనకి నిద్ర పట్టినప్పుడల్లా జోలపాట పాడాలత్తయ్య.
మరి ఆ సంగతి చెప్పవేమమ్మా, నేను పాడతానుగా.
మీరు పాడతారా?
రంభాది సురటి విసరా నారదుడు సంభ్రమున వీణ మీట అంబోజలాడగానే పవళించు అంబోజ సేనలాలి.
అయిపోయిందా?
అదే ఇంకా ఉందిగా. శ్రీరమారమణ కృష్ణ స్వామి నీవు శ్రీ రుక్మిణి వల్లభ శ్రీమతే నారాయణ నా తండ్రి శ్రీరామచంద్ర.
పెద్దమ్మ గారు, నాకు బాధ మరీ ఎక్కువ అవుతుంది, కొంచెం ఆపుతారా?
మా పాతకాల పాటలు నీకు నచ్చుతాయటయ్యా. ఇదిగో అమ్మాయి, ఆ జోలో గోలో ఏదో నీ అవస్థ నువ్వు పాడమ్మా, నేను వెళ్ళి పడుకుంటా.
నువ్వు ఆరంభిస్తున్నావా?
అలా ఒంటరిగా ఉంటున్నారా?
ఏ ఒళ్ళెలా ఉంది?
మిమ్మల్ని చూడకముందు బాగానే ఉంది, చూసిన తర్వాతే కొంచెం జ్వరం వచ్చినట్టుంది.
జ్వరం వచ్చినట్టుందే.
పట్టపగలు ఆడదాన్ని అలా చేయటానికి మీకు ఎంత ధైర్యం రా?
నీకెందుకురా? నీకేమన్నా కట్టుకున్న పెళ్ళమా?
అవునరా, నాకు కట్టుకున్న పెళ్ళమే, నేను దాన్ని కట్టుకున్న మొగుణ్ణి.
ఉండగానే కొట్టుకోవడానికి ఎంత ధైర్యం! ఎవరు ఎవరు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు?
ఇక్కడ సార్, మా ఆవిడ గుడి నుంచి వస్తుంటే వీళ్ళు వెంబడి పడి గోల చేస్తున్నారు సార్.
బాగుంది, చాలా బాగుంది.
ఏమిటి బాగుందా? మా ఆవిడ గోల చేస్తుంటే మీకు బాగుందా?
ఆగండి sir, come to the point. ఎరా ఆడపిల్లలు ఉంటే పెడుతుంటే గోల్ చేస్తారా మీరు? మన దేవురా
జమ్మలు మడగండి.
మన పేరు చట్టరౌడీలు.
జంటరౌడీలో
మాస్టర్, మన పేరేం సార్?
కృష్ణారావు గారండి.
ఎక్కడ పనిచేస్తున్నాం సార్?
రాజేశ్వరి ఇండస్ట్రీస్ లో మేనేజర్ గా పనిచేస్తున్నానండి.
మన ఆవిడ గారి పేరు?
మనవిడ. ఆవిడ పట్టుకుని మనవిడ అంటారండి.
Sir, come to the point, come to the station.
అలాగే,
come to the station.
ఏమిటి కొత్త సెటప్?
కొత్త సెటప్ ఏం కాదే, పాత సెటప్పే. మన శోభన నాటి చీర మళ్ళీ కట్టుకున్నాను అంతే.
శోభనం, మన శోభనం. నీకేమైనా పిచ్చి పట్టిందా? నాకు అసలు పెళ్లి కాలేదు మొర్రో అని కోరెత్తుంటే నువ్వు రోజు రోజుకి అడ్వాన్స్ అయిపోతున్నావేంటి?
పరాయి వాళ్ళతోనేమో మీ భార్యనని చెప్తారు, నాతోనేమో కాదు పొమ్మంటారు. ఇదేం న్యాయం చెప్పండి?
పరాయి పడతానా? నేను ఎవరితో?
ఆ పోలీస్ కానిస్టేబుల్తో చెప్పారుగా.
అదే అదంటే ఆ సందర్భం వేరు.
సందర్భం ఏదైనా చెప్పింది నిజమేగా?
నిన్ను రక్షించాలని ఏదో అలా అబద్ధం ఆడాను కానీ నిజంగా నువ్వు నా పెళ్ళానుగా.
ఓకే, అలాగే అనుకుందాం. కనీసం నా మీద ప్రేమైనా లేదా?
ప్రేమ నీ మీద? చీ చీ చీ.
ఊరికి దబాయించకండి. నా మీద ప్రేమ లేకపోతే ఆ రౌడీని ఎందుకు కొట్టారు?
ఆ విధంగా నీ గురించి కారు కూత కూస్తుంటే ఒళ్ళు మండి కొట్టా.
ఆ ఆ ఒళ్ళు మంటనే ప్రేమ అంటారు.
You bloody cheat! నీ మాటల గ్యారంటీతో నా శీలాన్ని చెడగొట్టి నన్ను పెళ్ళాడదాం అనుకుంటున్నావా? It is highly impossible.
It is possible. మీ భార్యగా మీ ప్రేమను సాధించడం అసాధ్యమైతే అందుకోసం తపస్సు చేసైనా సరే సాధించుకుంటాను.
అబ్బో తపస్సు! నువ్వు ఇలాంటి సతీ సావిత్రి డైలాగ్ చెప్తే నేనేమన్నా నేను ప్రేమిస్తాను అనుకుంటున్నావా? బ్రహ్మచారులకు ఇల్లు అద్దెకు ఉన్న నా శుభం గారు గొడవ పెడితే నాకు పెళ్ళయిందని అబద్ధమని నీ ఫోటో ఆవిడ చూపించాను. నువ్వు నిజంగా నన్ను అపరించి నా దుబ్బ తెంచేస్తున్నావు.
ఏమండి, నేను నిజంగా మిమ్మల్ని బాధ పెడుతున్నానా?
బాధ పెట్టడమా? హింస, చిత్రహింస పెట్టేస్తున్నావు. నువ్వు వచ్చిన దగ్గర నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. నన్ను ఇలా శోధించి సాధించి వేధించి బాధించడానికి నేను నీకేం అపకారం చేశాను చెప్పు. నా నుంచి నువ్వేం ఆశిస్తున్నావో, నన్ను ఎందుకు ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు, నీ మొహం పారేస్తాను. కానీ మళ్ళీ నీ మొహం జన్మలో నాకు చూపించకూడదు. వెళ్ళిపో, ప్లీజ్ గెట్ అవుట్.
ఇదే మీ నిర్ణయమా?
నువ్వు వెళ్ళకపోతే నేనే వెళ్ళిపోతాను, అదే నా నిర్ణయం. అత్తమ్మ గారు,
ఏమండి, ఏమైందండి అక్కడ?
అక్కడ యాక్సిడెంట్ జరిగి ఓ అమ్మాయి వ్యాన్ కింద పడి చచ్చిపోయిందయ్యా.
అమ్మాయ్యా? ఎవరండి అమ్మాయి?
ఎవరోనండి, చూస్తే లక్షణంగా ఉంది. వ్యాన్ కింద పడి చచ్చిపోయిందండి పాపం. తెల్ల చీర తెల్ల జట్టు కట్టుకుని ఉంది. చూస్తే ఉన్నోళ్ళ అమ్మాయిలా ఉందండి.
రోడ్డు దాటుతుంటే చందన వ్యాన్ వచ్చింది, బ్రేక్ కొట్టాడు, అక్కడికి బ్రేక్ కొట్టాడు.
ఏమైందండి? రాదండి. రాధ కాదండి, మానే సుబ్బారావు అమ్మాయి సీత.
ఒరే బ్రదరు, నువ్విలా పార్వతిని పోగొట్టుకున్న దేవదాసులా ట్రాజడీ ఫీలింగ్ ఇస్తుంటే మేము భరించలేమురా.
అవునండి, రాధ ఉన్నంత కాలం ఆమె ఇంట్లో నుంచి బయటకు పంపించడానికి చాలా రకాలు ప్రయత్నించారుగా.
ఇప్పుడు నీ అదృష్టం కొద్దీ ఆవిడ ఆవిడే వెళ్ళిపోయిందిగా, ఇక హాయిగా ఉండు.
నన్ను చూస్తుంటే మీ ఇద్దరు వేళాకోళంగా ఉందా?
అదేమిట్రా?
లేకపోతే ఏమిటా, మంచో చెడు రాధతో స్నేహం లేకపోయినా కాస్త పరిచయం కలిగింది. ఇప్పుడు ఆ రాధ కనిపించబోయేసరికి బాధపడుతున్నాను. ఇందులో తప్పే ఉంది.
ఓహో, మీకు తెలియకుండానే మీరు ప్రేమలోకి దిగారనమాట.
ప్రేమ లేదు, దోమ లేదు. ఆమెను అనవసరంగా తిట్టానే అని బాధపడుతున్నాను.
ఒరే, నీది డెఫినెట్ గా ప్రేమ కేసారా. నాతో చిన్న సలహా వింటావా?
ఏమిటి?
నువ్విలా ఒంటరిగా ఉన్నంతకాలం రాధ కాబోతే మరి స్వచ్ఛభామైన నీ ఇంట్లో దూరి రాధలాగే బాధ పెట్టే అవకాశం ఉంది.
అదే నిజమేనండి. మేము మీ శ్రేయోభిలాషులుగా చెప్తున్నాము, మీ తల్లిదండ్రులు నిర్ణయించిన అమ్మాయిని మీరు వెంటనే పెళ్లి చేసేసుకుంటే
రేపొద్దున రాధ మళ్ళీ వచ్చిందనుకో, నో వేకెన్సీ బోర్డు చూపించొచ్చుగా.
అది కదరా అసలు విషయం చెప్పేస్తున్నాను. రాధ దూరం అయితే నాకు నిజంగానే బాధగా ఉంది.
I'm sorry brother. పోనీ రాధ కనిపించలేని పోలీస్ రిపోర్ట్ ఇస్తే?
ఆ రాధ ఈయనకి ఏమవుతుందని పోలీసు రిపోర్ట్ ఇస్తారండి.
అదే నిజమే. మరి ఇప్పుడు ఏం చేయాలి?
మీరేం చేయక్కర్లేదు, నేనే పోయి ఎత్తుకుంటాను.
నేను చూడనా?
ఏ అక్కరు.